Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇప్పుడు వచ్చేసి కాలర్ బ్లౌజు మన కటింగ్ వీడియో పెట్టాను కదా, ఇప్పుడు ఈరోజు అయితే నేను స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఎంత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ సూపర్ అంటే సూపర్ అండి. హోల్ కానీ అన్నీ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేశాను. కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అయిందనమాట. తను చాలా బాగున్నాయి అక్క, చాలా బాగా కుట్టారని చెప్పి తను చెప్పింది. 4 బ్లౌజులు అయితే స్టిచ్ చేసి ఇచ్చానండి. ఫిట్టింగ్ అయితే సూపర్ అంట. ఇంకా కనీసం కొంచెం లూజ్ కానీ టైట్ కానీ ఏం లేదంటండి, చాలా బాగుంది. స్టిచ్చింగ్లోకి వెళ్దాము. ఇప్పుడు వచ్చేసరికి నేనైతే గమ్ముతో ప్రతిదీ కూడా మొత్తం బాడీ పార్ట్స్ జాయింట్ చేసుకున్నాను. అలాగే మనకి బకరం పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసిన బకరం పీస్ చుట్టూ ఒక లైనింగ్ పీసు ఎక్స్ట్రా క్లాత్ ఒక 1 ఇంచు ఉండేటట్టు తీసుకొని నీట్గా అలా స్టిచ్ చేసుకుని మళ్ళీ అలా నీట్గా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. అలా ఫోల్డ్ చేసుకుని ఆ ఎక్స్ట్రా వచ్చిన ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేయాలి నీట్గా. అలా అలా తీసేసి చూడండి నీట్గా అసలు ఫినిషింగ్ సూపర్ అండి, చాలా చాలా బాగుందనమాట. తన హోల్ పెట్టమంది. అయితే నేనేం చేశానంటే 2-4 కాలర్ బ్లౌజులు ఒకేసారి కదా మనం స్టిచ్చింగ్ కటింగ్ అనేది, అందుకని చెప్పి ఏం చేశానంటే మెరూన్ కలర్ బ్లౌజు పెడదాం అనుకున్నాను. దానికి హోల్ కటింగ్ అని స్టిచ్చింగ్ కటింగ్ చూపించాను. అయితే లేదు గ్రీన్ కలర్ దానికి కూడా పెట్టమందని నేను సరే అది ఇంకా అర్జెంట్ అంటే ఆ ఒక బ్లౌజ్ ముందు ఇచ్చాను. అందుకని చెప్పేసి నేను ఇంకా ఆ బ్లౌజ్ కటింగ్ పెట్టలేకపోయానండి, స్టిచ్చింగ్ అని కటింగ్ అని. అందుకే దాంట్లోదే గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఒకటి చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? అలా చూడండి నీట్ ఫినిషింగ్తో అలా చుట్టూ మనం ఆ బకరం చుట్టూ స్టిచ్ చేసుకొని అలా మధ్యలో ఒక కార్డు పెట్టుకొని కరెక్ట్గా ఉందా లేదని ఒకసారి వేసుకొని చూసుకోవాలన్నమాట మనం. అంటే ఫోల్డింగ్ అలా కరెక్ట్గా లేకపోతే మనకి సైడ్ అయిపోయింది అనుకోండి, డ్రాప్ అనేది మనకు షేప్ అవుట్ అయిపోద్ది. అందుకోసం అని చెప్పేసి అలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అక్కడ కార్నర్ దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి, ఎందుకంటే అది నీట్గా తిరగాలి కదా, అందుకని అలా చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. బ్యాక్ టర్న్ చేయండి. అలా టర్న్ చేస్తే ఫినిషింగ్ అయితే చూడండి అసలు ఆసమ్ అండి, చాలా చాలా బాగుందనమాట. పర్ఫెక్ట్గా ఉంది మెజర్మెంట్స్ అంతా కూడాను. అప్పుడు ఒకటికి 2 సార్లు నేనైతే చూసుకొని నీట్గా ఇంకా మళ్ళీ ఏమైనా కార్నర్ దగ్గర ఏమైనా కొంచెం కట్ అవ్వలేదేమో మళ్ళీ తిరగదిప్పి కట్ చేసుకుని, ఎందుకంటే నీట్గా రావాలి కదా మనకి. అలా చాలా చాలా బాగుందండి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ. ఇది వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో. అసలు క్లిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు ఫ్రెండ్స్, ఓపిక మీద చూడండి ఫస్ట్. చూసినాక మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు రిప్లై చేయడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? అలా చూడండి ఎంత బాగా వచ్చింది కదా పర్ఫెక్ట్గా. అలా హోల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ డాట్స్ అనమాట. ఈ బ్యాక్ డాట్స్ కూడా చక్కగా అలా షోల్డర్ పాయింట్స్ సగం అలా ఫోల్డ్ చేసి నీట్గా ఒక 4 ఇంచెస్ వరకు డాట్స్ వేసేయాలి అలా, అంతే. నేను ఎప్పుడు కూడా ఇలానే వేసుకుంటాను, అసలు మిషన్ టేప్తో కొలవను అనమాట. కొలిస్తే నాకు అసలు నా ఆ అలవాటే లేదు. చక్కగా షోల్డర్ పాయింట్ పెట్టుకొని నేను కుట్టేస్తాను అనమాట. ఓకేనా? అలా ఇప్పుడు బ్యాక్ బెల్ట్ కోసం ఆ క్లాత్ల నుంచి ముందుగా ఆ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసి ఒక స్టిచ్ చేసి స్టాప్ స్టిచ్ చేసేసి నీట్గా ఆ బ్యాక్ బెల్ట్ కోసం అనేది జాయింట్ చేసేసేయాలి. అక్కడ మనం ఎక్కడైతే డాట్ పెట్టామో అక్కడ ఫ్రిల్ పెట్టుకోండి. అలా ఫ్రిల్ పెట్టుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ ఆసం అనమాట. ఓకేనా? అలా నీట్గా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. అసలు కాలర్ బ్లౌజ్ కొత్త వాళ్ళు కూడా ఈజీ మెథడ్లో అసలు ఎట్టంటే అట్ట కుట్టి కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఒక స్టిచ్ లూజ్ కుట్టి పెట్టి నేను స్టిచ్ చేస్తున్నాను అనమాట. అలా నీట్గా అలా అనమాట. అలా స్టిచ్ చేసినాక అలాగే మెయిన్ పీసులకు కూడా నేను గమ్ముతో జాయింట్ చేస్తాను కదా, అందుకని చెప్పి నేను ఇప్పుడు డాట్స్ వేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంది. అలా గమ్ముతో మనం అతికించుకోవాలి కానీ మంచి సౌకర్యమే. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి గమ్ము మరకలు గట్రా పడతాయేమని మనకు కొంచెం భయం అలా అనమాట. అలా back dots sorry front dots అన్నీ నీట్గా మనం ఎక్కడైతే కట్ పెట్టుకున్నామో అక్కడి నుంచి అలా ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అక్కడి నుంచి డాట్ కూడా కరెక్ట్గా మనకి ఒక 4 ఇంచులకి వేసుకుంటే కరెక్ట్ పర్ఫెక్ట్గా షేప్ అనేది నిలబడిపోయింది. చూసారా ఎట్లా కప్పు అనేది నించుందో. ఆ కప్పు నించోవాలంటే మనం తీసుకునే మెజర్మెంట్స్ని బట్టి ఉంటుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, అలా స్టిచ్ చేసేసి ఇలా ఇప్పుడు కూడా అలా అలా నీట్గా స్టిచ్ చేసేస్తే చూడండి రెండు కప్స్ కూడా చాలా చాలా పర్ఫెక్ట్గా అసలు నించుని పోతాయి అనమాట. అద్దరిపోయింది. అది మా అసలు చెప్పాలంటే అది వేలబడిపోయే క్లాత్ అనమాట. అంటే మెత్తగా ఉంటుంది అనమాట. కానీ చూసారా ఎలా అసలు ఆ బుట్ట అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు షేప్ పట్టి స్టిచ్ చేసుకోవాలి నీట్గా. అలా అలా షేప్ పట్టి రెండు జాయింట్ చేసుకొని మళ్ళీ లైనింగ్ పార్ట్ ఫోల్డ్ చేసి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా రెండు షేప్ బెల్ట్లు కూడా సేమ్ మెథడ్లో సేమ్ కుట్టేయాలి. ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని నీట్గా కట్ చేసేయాలి. ఓకేనా? అలా చూసారు కదా, అలా అలా ఒక ఓపెన్ చేసి మెయిన్ పీస్ ఏమో మన వైపు ఉండాలి, లైనింగ్ పీస్ ఏమో అలా మెయిన్ పీసు మిషన్ వైపు, లైనింగ్ పీసు మన వైపు పెట్టుకొని అలా ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసి జాయింట్ చేసి హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసి నీట్గా చూసారా. అలా నేను ఆ వేస్ట్ పీస్ షేప్ బెల్ట్కి ఎందుకు వేసానంటే కొంచెం క్లాత్ మందగా ఉంటుంది, ఇది బాగా స్మూత్గా ఉంది, వరకు జారిపోతుంది అనమాట క్లాత్. దానికోసం అని చెప్పి అది వేసా కనిపించదు. ఇప్పుడు చూడటానికి కనిపించింది, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అసలు కనపడదు అనమాట. ఇంకా అలా అలా వేసేసి తీసేసాను. అలా చుట్టి మనం స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని రివర్స్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసేసి నీట్గా చూడండి అలా చుట్టాను. అలా చుట్టి ఆ షేప్ బెల్ట్ మధ్యలో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసి దాన్ని బయటకు తీసుకొని ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం క్లాత్ తీసుకొని చూడండి అలా అలా డబల్ ఫోల్డ్ చేసి నీట్గా స్టిచ్చింగ్ చేసేయండి. అలా అలా స్టిచ్ చేసేసి నీట్గా అలా ఇంకో స్టిచ్. అలా ఇప్పుడు వచ్చేసరికి ఉక్సులు బెల్ట్ కాజాల బెల్ట్ అలా నీట్గా వేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది బాగుంటుంది అన్నమాట. అలా నీట్గా ఫినిషింగ్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. ఇప్పుడు కాజాల పట్టి, ఈ కాజాల పట్టి కోసం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కలిపి ఒక 3 ఇంచులు ఉన్నట్టు తీసుకొని కొంచెం కట్ చేసి తీసేసి, సారీ ఫ్రెండ్స్, అలా ఇప్పుడు దాన్ని అలా ఫోల్డ్ చేసి మరొకటి అలా ఫోల్డ్ చేసుకొని నీట్గా రఫ్ చేసి ఒక స్టిచ్ చేసుకోండి. మనం ఖచ్చితంగా రఫ్ అనేది నీట్గా చేసుకోవాలండి, అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుంది అన్నమాట. ఓకేనా? అలా ఇప్పుడు రెండు సమానంగా కట్ చేసేయాలి. ఓకేనా? అలా అలా కట్ చేసేసి ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసేయాలి నీట్గా. అలా అలా నీట్గా. ఇప్పుడు వచ్చేసరికి ఆ పీస్ కాడ నుంచి ఒక 3.5 ఇంచుల కాడికి మార్కింగ్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా 3.5 అంటే ఉక్సులు పట్టి కాంచి కొలుచుకోవచ్చు, కానీ కాజాల పట్టి కాంచి పూర్తిగా కొలుచుకోవడానికి ఉండదు. అంతే. అలా రెండో పీస్ కూడా అలానే జాయిన్ చేసి నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసేయాలి.
ఓకేనా? అలా అలా స్టిచ్ చేసేసి నీట్గా పర్ఫెక్ట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి మళ్ళీ ఆ పట్టి తిరగతిప్పి కుట్టేసేయండి. అలా చూడండి, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అయితే చాలా చాలా ఈజీ కూడాను. మీరు అసలు ఎక్కువ శ్రమ పడాల్సిన పని కూడా లేదన్నమాట, అంత బాగుంటుంది స్టిచ్చింగ్ అయితే మాత్రం. చూడండి, అలా రెండు వైపులు అలా అయిపోవాలి. అలా నీట్గా తీసేసేయండి. అలా నీట్గా స్టిచ్ చేసేసి రెండు షోల్డర్స్ జాయింట్ చేసేసేయండి. రెండు షోల్డర్లు అలా జాయింట్ చేసేసి నీట్గా అయితే మనకి చంక ఖర్చుల కాడ నుంచి జాయింట్ చేయాలి. నెక్ కాసి ఎక్స్ట్రా వచ్చినా మనకి ఇబ్బంది ఉండదు అనమాట. ఓకేనా? అలా అలా అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కోసం లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్ అనేది తీసుకోవాలి. మన దగ్గర ఉన్న క్లాత్తోనే మనం ఉన్నది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలా చూడండి, అలా లైనింగ్ పీసులను జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ పైన లైనింగ్ పైన ఒక లైనింగ్ పీస్ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి ఒక స్టాప్ స్టిచ్ అనేది వేయండి. ఓకేనా? అనుడు స్టిచ్ అంటారు కదా అది. అలా స్టిచ్ చేశాక మళ్ళీ పైన ఒక స్టాప్ స్టిచ్ చేసి చుట్టూ లైనింగ్ అతికేయాలి, లైనింగ్ మొత్తం. ఓకేనా? అలా నీట్గా అలా రెండో హ్యాండ్ కూడా అంతే మెథడ్లో. ఇప్పుడు రెండు హ్యాండ్లు ఒకసారి ఫోల్డ్ చేసుకొని నీట్గా రెండు కూడా నీట్గా కింద పైన ఎజ్జలన్నీ సమానం ఉండేటట్టు చూసుకొని అలా నీట్గా అలా కట్ చేసేసి ఒక చిన్న టక్స్ పెట్టుకొని ఇప్పుడు చూడండి లో చంక్ అనేది తీసుకోవాలి. అంటే లైనింగ్ లైనింగ్ కలిసేటట్టు పెట్టుకొని వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయదు ఫ్రెండ్స్. అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? అలా చూడండి బ్యాక్ డాట్ అనమాట. ఈ బ్యాక్ డాట్ అలా వేసుకొని నీట్గా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకవేళ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధుమిత్రులకు కానీ నా వీడియోని షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇలా నీట్గా అందరూ నన్ను నేర్పించమని అడుగుతున్నారండి, ఇంకా క్లాసులు చెప్పచ్చు కదా అని. కానీ నేను అంత టైం ఇంకా నాకు రాలేదు, లేదు. నేను ముందైతే చూడండి అలా నీట్గా హ్యాండ్స్ అన్నీ జాయిన్ చేసాను, అలా నీట్గా స్టిచ్ చేశాను, అలా నీట్గా. అయిపోయిన తర్వాత హ్యాండ్ జాయింట్స్ అలా ఒక ఇంచు, ఒక 6 ఇంచులు మార్కింగ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా చుట్టుకొలత 8.5 వచ్చింది కదా, దానికి కరెక్ట్ మార్కింగ్ చేసుకొని రెండు పార్ట్లు కరెక్ట్గా ఇలా పెట్టేసి అలా నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చుకోవాలి. అలా ఫినిషింగ్ ఫిట్టింగ్ కరెక్ట్గా అలా అయిపోయిన తర్వాత డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక 2-3 స్టిచ్లన్నీ వేసుకోవాలన్నమాట, ఓకేనా? అలా ఇప్పుడు వచ్చేసరికి నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ నడుము కొలత అయితే ఎంత ఎక్స్ట్రా ఉంటే అంత మళ్ళీ ఒక స్టిచ్ అనేది అటు ఇటు వేసుకోవాలి. నేను ఒక పావు ఇంచుకి మళ్ళీ అటు ఇటు వేసుకున్నాను అనమాట. అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా చూసుకోవాలన్నమాట మన బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోయిందా లేదని, ఓకేనా? ఇప్పుడు కాలర్ కోసం ఒక పట్టీ అనేది తీసుకోవాలి. బకరం క్లాత్, మనం కాలర్ క్లాత్ అంటే కాలర్ క్లాత్ వేసుకోవచ్చు, లేదా మన can clean అయినా వేసుకోవచ్చు అనమాట. ఆ బకరం పీస్ తీసుకొని ముందు నెక్కు కొలుచుకోవాలి. నాకు వచ్చేసరికి 15 ఇంచులు ఉంది చుట్టూ నెక్కు కొలత అయితే, ఓకేనా? అలా అలా కొలుచుకుంటున్నాను అనమాట నేను. 15 ఇంచులు వచ్చింది మొత్తం. అలా నీట్గా ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలా అలా నీట్గా స్టిచ్ చేసేయండి. అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. వచ్చి కొంచెం మనకి నెక్ లూజ్ అయినట్టుంటే ఒక్క పావు ఇంచ్ అనేది టైట్ చేయండి రెండు వైపులు. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు కాలర్ పీస్ కోసం కటింగ్ అనమాట. ఈ కాలర్ని తీసుకొని ముందు స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకొని ఇక్కడ ఒక 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకొని నీట్గా 1 ఇంచు మార్కింగ్ 7.5 ఒక దగ్గర మార్కింగ్ చేసేసి నీట్గా రౌండ్ షేప్ కోసం కట్ చేయాలి. పక్కన వేసి కట్ చేయాలి. 1 ఇంచు వెడల్పు తీసుకున్నానండి. అలా నీట్గా ఇప్పుడు ఒక పీస్ తీసుకొని మెయిన్ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉంటుందని, ఓకేనా. అలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా నీట్గా కట్ చేసేసేయండి. అలా నీట్గా కట్ చేసి ఎక్స్ట్రా ఖర్చులు తీసేసేయండి. అలా అలా నీట్గా అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్, ఈ లైనింగ్ పీస్ని కూడా అలానే పెట్టుకొని నీట్గా ఇప్పుడు అలా అలా స్టిచ్ చేసి అక్కడ రౌండ్ దగ్గర రౌండ్ టర్న్ అండి కాలర్ అలా నీట్గా అలా తీసేసి ఎక్స్ట్రా ఖర్చు అంతా కొంచెం ఒక పావు ఇంచు ఉంచి కట్ చేసేసి నీట్గా షేపుల దగ్గర చిన్న చిన్న కార్నర్స్ అది అలా నీట్గా దాన్ని రివర్స్ చేసి అలా అలా అయిన తర్వాత ఒక దాన్ని స్టార్ట్ చేయాలి.
అలా అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసరికి పావించి ఖర్చు ఉంచుకొని చుట్టూ కట్ చేసేసాను. అలా ఎదరికి అలా కట్ చేసేసి రెండు మిడిల్ పాయింట్ పట్టేసి మిడిల్లో టక్స్ ఇవ్వండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈజీ మెథడ్ అనమాట, సింపుల్ మెథడ్. ఓకేనా? అలా నీట్గా అలా మళ్ళీ బ్లౌజ్ని పెట్టి కొలుచుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోయింది. అలా స్టిచ్ చేసేసి అలాగే లైనింగ్ వైపు నుంచి జాయింట్ చేసుకొని రండి. రెండు వైపులా కూడా అలా జాయింట్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసేయాలి. అలా స్టిచ్ చేసి అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా తిరిగిపోయింది. అదనమాట. అలా నీట్గా అమ్మ వెళ్ళిపోతానమ్మా, వచ్చింది ఏంటి ఇది అయిపోతుంది, అయిపోయింది. అలా నీట్గా మళ్ళీ ఒక అలా కరెక్ట్ పైన పెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకుని, మీకు ఇంకా అలా దగ్గరగా అర్థం కాకపోతే కొంచెం జూమ్ చేసుకొని చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అయిపోయింది బ్లౌజ్ అయితే. చాలా సింపుల్ మెథడ్ చూసా, నాకు ఎంతో టైం కూడా పట్టలేదు. ఓకేనా? ఈజీగా సింపుల్ మెథడ్లో కటింగ్ అని స్టిచ్చింగ్ కటింగ్ మనం పెట్టాను కదా, మీరు చూసారో లేదో మళ్ళీ నా వీడియోలో ఉంది, కావాలంటే చూడండి. ఓకేనా? సూపర్ మెజర్మెంట్స్తో సూపర్ ఫిట్టింగ్ వచ్చే కాలర్ డ్రెస్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.